మాది ఖమ్మం మండలం సార్, జంగంగుంట్ల. ఆ, జంగంగుంట్ల ఇలాకలో మొత్తం శనగ, మిర్చి, పత్తి మొత్తం పోయింది సార్. భూపతిపల్లి ఇలాక పోతే పోయింది సార్. బొందలపాటి ఇలాక మొత్తం ఏ ఇలాకలైనా సార్, ఆ, ఎలుకోట ఇలాక, ఆకలి ఇలాకలు ఎన్ని అనేక పైర్లు మొత్తం ఏం రాలేదు సార్. మాకు దయచేసి గవర్నమెంట్ ఏదైనా సహకారం చేస్తే మేము ఉండగలుగుతాం సార్, లేకుంటే మేము తట్టుకోలేము సార్. మిర్చికి వచ్చేసి ఎకరాకు లక్ష రూపాయలు చేతికి వచ్చిన పంట పోయింది సార్. శనక్కు నెల రోజులు పంటకు వచ్చింది సార్. రెండు ఒకసారి మందు కొట్టినాము. ఎకరాకు ఇరవై వేలు పెట్టుబడి సార్. అనేక అన్ని పెట్టుబడులు పెట్టి నీళ్ళ పాటలు అయినాం సార్. మేము తట్టుకోలేము సార్. మాది ఖమ్మం మండలము, జంగంగుంట్ల గ్రామము. ప్రతి ఒక్క మండలాన్ని మొత్తం మీరు సహకరించే కౌలు రైతుల గూత కౌలు రైతుల గూత నాశనం సార్. ఎకరాకు ఐదు వేలు కౌలు గుత్త ఇచ్చి మేము కౌలు గుత్త గుత్త చేతగాక ఆ కౌలు గుత్తలు గుత్త మీరు దయచేసి వాళ్ళు మా చేతికి వచ్చేటట్టు పది ఎకరాలు కౌలుకు తీసుకున్నాం సార్. యాభై వేలు గుత్తలు కట్టినాము, అన్నీ చేసినాం సార్. ఇవాళ మేము ఇంత నష్టపోయినామంటే ఇవాళ మేము ఏము మీరు గవర్నమెంట్ మీరు దయచేసి మాకు ఏదైనా గవర్నమెంట్ సహకారం ఇచ్చినా మేము ఊళ్ళోకి తిరగలుగుతాం సార్, లేకుంటే మేము తట్టుకోలేము సార్. నమస్తే సార్.